మాజీ మంత్రి అనిల్ కుమార్ కు నోటీసులు ఇచ్చారండి పోలీసులు. ఈ నెల ఇరవై ఆరో తేదీన నువ్వు పోలీస్ స్టేషన్ కి హాజరు కావాలి అనిల్ కుమార్ అని చెప్పారట. ఇక విషయం ఏంటంటే ఇప్పుడంతా ycp నేతలకే నోటీసులు ఇవ్వడం జరుగుతా ఉంది. మరో ycp నేతకు బిగ్ షాక్ తగిలిందంటూ అనిల్ కుమార్ కి నోటీసులు ఇచ్చినట్టుగా చెప్తున్నారు. ఈ విషయం మనకు ముందు నుంచే తెలిసినప్పటికీ ఇవాళ నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఎందుకు ఇవ్వడం జరిగింది అంటే మహిళా ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కి ఈ రోజు ఉదయం పోలీసులు ఇచ్చారు. టీడీపీ ఎమ్మెల్యే అయిన ప్రశాంత్ రెడ్డిపై అనిల్ కుమార్ చేసిన వ్యాఖ్యలకి రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైన విషయం మనకు తెలిసిందే. ఆయన వ్యాఖ్యలపై రాష్ట్రంలోని పలు స్టేషన్లో ఫిర్యాదులు అందాయి. దీంతో కేసు నమోదు చేసుకుని కోవూరు పోలీస్ స్టేషన్ కి కోవూరు పోలీసులు ఈ నెల ఇరవై ఆరున విచారణకు హాజరు కావాలని అనిల్ అనిల్ కుమార్ కు నోటీసులు ఇచ్చేందుకు ఇంటికి వెళ్లారు. ఏ ఒక్క నయాలు కొంపలో ఉండడు. ycp కి సంబంధించిన నేరం చేసినవాడు ఇంట్లో లేడు. అయితే అక్కడ అందుబాటులో లేకపోవడంతో ఇంటి గేటుకు పోలీసులు నోటీసులు అంటించారు. ఇంటి గేటు ఇంటి గేటు కంచి అంటికపోతే ఇంకేం చేస్తారు? ఏ ఒక్కడు ఇళ్లలో ఉండడండి. అంతా అవినీతి చేసి ఆ డబ్బు అంతా దాచిపెట్టుకొని బయట తిరుగుతూ ఉంటాడు. దొరికితే జంకపోతారేమోనని చెప్పేసి భయంతో బయటే తిరుగుతూ ఉంటారు. సరే, మొత్తానికి ఏదేమైనా అనిల్ కుమార్ ఒక నెల లోపల రెండు నెలల లోపల అరెస్ట్ కాక తప్పదు. ఇది టీడీపీ కూటమి కార్యకర్తలకి శుభవార్తగానే చెప్పాలా. బుల్లెట్ దించుతాను ఒక్క పోలవరం విషయంలో chandrababu నాయుడు మీద నోరు బారేసుకున్నటువంటి నోటు పారుదల శాఖ మంత్రిగా పేరొందినటువంటి అనిల్ కుమార్ ని ఖచ్చితంగా అరెస్ట్ చేసి తీరుతారనే నమ్మకం నాకుందండి. ఈ విషయంపై కూటమి కార్యకర్తలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.